ప్రజలు కూడా నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ గారు చెప్పినది. జిల్లా ప్రజల జీవితాల్లో దీపావళి కోటి కాంతులు నింపాలని కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆకాంక్షించారు. దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని జిల్లా ప్రజలకు ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. చీకటి నుంచి వెలుగు, చెడుపై మంచి, దుష్టశక్తులపై దైవశక్తి సాధించిన విజయానికి ప్రతీకగా నిర్వహించేందుకు నిర్వహించుకునే దీపావళి పండుగను ఆనందోత్సవంలో ఆనందోత్సవాలతో జరుపుకోవాలని కోరారు. పండుగ సందర్భంగా బాణాసంచా కాల్చే సమయంలో అవసరమైన జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఏసీబీ తనిఖీల్లో అవినీతి గుట్టు గుట్టు రట్టు. మహబూబ్నగర్ సంబంధించినది. కృష్ణా ఆర్డీఏ చెక్ పోస్టులో ముప్పై వేల అధిక అధికార డబ్బు గుర్తింపు, అనాధికార డబ్బు సారీ కృష్ణా ఆర్డీఏ చెక్ పోస్టులో ముప్పై వేల అనాధికార డబ్బు గుర్తింపు. ఒక్కో లారీకి ఒక్కో రేటు చొప్పున డబ్బులు వసూలు. తనిఖీల సమయంలోనే సమయంలోనూ డబ్బులు టేబుల్పై పెట్టి వెళ్ళిన లారీ డ్రైవర్లు ప్రభుత్వానికి పూర్తిస్థాయి నివేదిక అందజేస్తారు ఏసీబీ డిఎస్పీ. ఇక్కడ లారీ మెయిన్ రోడ్ల మీద లారీలు ఆపి ఆఫీసులకి డబ్బులు ఇచ్చేస్తారు, లంచాలు. వీడియోలు ఇంతమందికి వీడియోలు చూసినాం మనం. అసలు అక్కడ కృష్ణా దగ్గర ఇంకా వద్దులే అది. ఒకవైపు ఏసీబీ అధికారుల బృందం ఆర్టీఐ చెక్ పోస్టులు తనిఖీలు చేస్తుంటే మరోవైపు లారీ డ్రైవర్లు ఒక్కొక్కరుగా అక్కడ ఏం జరుగుతుందో అని కూడా పట్టించుకోకుండా జేబుల నుంచి డబ్బులు తీసి టేబుల్ పై పెట్టి వెళ్తు వెళ్తున్నారు. ఈ దృశ్యాలన్నింటినీ ఏసీబీ అధికారులు వీడియో తీయడం విశేషం. ఈ వీడియోలు గతంలోనే మనం ఆరు ఆరు నెలల క్రితం చూసినాం. బాబా ఒక్కో లారీకి ప్రత్యేక రేటు ఇదోటి. వీరుల్లారా వందనం, వీరుల్లారా వందనం. ఉమ్మడి జిల్లాలో అమరులైన ముప్పై తొమ్మిది మంది పోలీసులు సమాజ రక్షణ కోసం ప్రాణత్యాగం. బాధిత కుటుంబాలకు అండగా పోలీస్ శాఖ. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు. రేపు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం. కొల్లా మహబూబ్నగర్ కొల్లాపూర్. విధి నిర్వహణలో అసువులు బా.